అయితే మనం చూసుకుంటే ఇప్పుడు Nagachaithanya కాబోయే సతీమణి తెలుగు అమ్మాయినట. అయితే ఎకనామిక్స్ సబ్జెక్టులో శోభితకు ఇష్టం. ఇంటర్ అయ్యాక చదువు కోసం ముంబై వెళ్ళింది. శోభిత స్నేహితులు ఆమెకు చెప్పకుండా మిస్ ఇండియా పోటీలకు పేరు తీసుకొచ్చింది. అయితే శోభిత రెండు వేల పదమూడు మిస్ ఇండియా రన్నరప్ అయిన అవికా కోసం సగటు యువతిలాగానే పోటీలకు పట్టుకుని కాస్టింగ్ డైరెక్టర్ల చుట్టూ తిరిగింది. అయితే శోభిత ప్రకటన చూసి అనురాగ్ కశ్యప్ రమణ రాఘవ టూ పాయింట్ టూలో అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత తెలుగు, హిందీ సినిమాల్లో పాటు వెబ్ సిరీస్లోనూ ఆమె నటించారు. అయితే ఎన్ని సినిమాలు చేసినా గూఢచారి శోభితకు ఎంతో ప్రత్యేకమాట. ఆ సినిమా చూసిన వాళ్ళంతా ఎంతో సంతోషించారు. అయితే భారతీయ సినిమాల్లోనే కాదు, హాలీవుడ్లోనూ శోభిత తనదైన ముద్ర వేసింది. దేవ్ పటేల్తో కలిసి ఆమె మంకీ మ్యాన్గా నటించింది. అయితే శోభితకు భక్తి కూడా ఎక్కువే. ఉదయాన్నే పూజ చేస్తుంది, రోజు సూర్యవంశం చదువుతుంది, వీలు కుదిరినప్పుడల్లా ఆలయాలకు సందర్శిస్తుంది. అయితే తన వంట కూడా తానే చేసుకుంటుందట. పూర్తిగా శాకాహారి, బయట తినడాన్ని పెద్దగా ఇష్టం పడదు. ఇంట్లో పనులకి ఎవరి మీద ఆధారపడకుండా చేసుకుంటుంది. అయితే చిన్నప్పటి నుంచి నవలలు, హ్యారీ పాటర్ పుస్తకాలు కూడా చదివేదట. భరతనాట్యం, గిటార్ కూడా నేర్చుకుంది. అయితే తనయుడు Nagachaithanya శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం గురువారం జరిగినట్టు నాగార్జున స్వయంగా ప్రకటించారు. నూతన జంటకు అభినందనలు తెలిపారు.